Arogyamasthu YouTube ఛానల్లో నేను మీ ముందుకు తీసుకొచ్చింది బొప్పాయితో ఇమ్యూనిటీ బూస్టర్. బొప్పాయి వల్ల తినడం వల్ల మన శరీరంలో చాలా శక్తివంతంగా పనిచేస్తుంది, ఆరోగ్యంగా ఉంటుంది. దానివల్ల ఏం లాభాలు అనుకుందాం ఈరోజు. బొప్పాయి పండు అయితే ఇది సీజనల్ కాదు, అన్ని సీజన్లో కూడా మనకు ప్రతి నెలలో కూడా లభ్యమయ్యే పండు ఇది. బొప్పాయి అన్ని కాలాల్లోనూ దొరుకుతుంది అరటిపండు లాగా. ఒక కప్పు బొప్పాయి దాన్ని తింటే గన దాంట్లో 62 క్యాలరీలు ఉంటాయి. ఫైబర్తో పాటు విటమిన్లు, ప్రోటీన్లు, కార్బోహైడ్రేట్స్, మినరల్స్ ఉంటాయి. ఈ పండు సులభంగా డైజెషన్ అవుతుంది. ఎవరికైనా పిల్లల నుంచి పెద్దవాళ్ళకు కూడా బాగా అవుతుంటుంది. బాగా మలబద్ధక సమస్య ఉన్న వాళ్ళు రెగ్యులర్గా ఇది వాడండి, మోషన్స్ బాగా ఫ్రీ అవుతుంటాయి. లేడీస్కి ఎప్పుడైనా లేట్గా పీరియడ్స్ వచ్చినప్పుడు చాలామంది లేట్ అవుతాయి కన్నా ఈ బొప్పాయి తెచ్చుకొని తింటూ ఉంటారు కొందరు. ఇదే పచ్చి బొప్పాయి కానీ తింటే పాలు పడని వాళ్ళకు, మదర్స్ ఫీడింగ్ ఇచ్చే వాళ్ళకు అయితే పచ్చి బొప్పాయి కూరలాగా వండుకుందంటే పాలు పడతాయి బాగా. ఓకే, బొప్పాయి దాదాపు అన్ని కాలాల్లోనూ దొరుకుతుంది. ఒక కప్పు బొప్పాయి తీసుకోవడం వల్ల 62 క్యాలరీలు ఉంటాయి. ఫైబర్తో పాటు విటమిన్స్, ప్రోటీన్స్, కార్బోహైడ్రేట్స్, మినరల్స్ ఉంటాయి. ఈ పండు సులభంగా జీర్ణం అవుతుంది, తినడానికి చాలా బాగుంటుంది. చర్మ సౌందర్యంతో పాటు జుట్టు ఆరోగ్యంగా మంచిది. దీనితో పాటు ఇందుకోసం బొప్పాయి ఫేస్ మాస్క్ కూడా చేసుకొని హెయిర్ మాస్క్ కూడా చేసుకోవచ్చు. హెయిర్కు చేసుకోవచ్చు, ఫేస్కి కూడా చేసుకోవచ్చు. వైరల్ ఫీవర్సు, ఇన్ఫెక్షన్ బారిన పడకుండా కాపాడుతుంది. వైరల్ ఫీవర్స్ మనకు రాకుండా, ఇన్ఫెక్షన్లు ఏమన్నా రాకుండా ఇది కాపాడుతుంది. ఉదయము బ్రేక్ఫాస్ట్లోకి ఒక కప్పు బొప్పాయి ముక్కలను తిన్నా లేదా గోరువెచ్చని నీళ్ళల్లో బొప్పాయి ముక్కలు వేసి ఆ నీళ్లను తాగినా బరువు తగ్గుతారు. వెయిట్ లాస్ కోసం బొప్పాయి పండు కానీ ఉదయం బ్రేక్ఫాస్ట్లో కానీ మీరు తీసుకుంటే కనుక మీరు ఎంత తినగలుగుతారో ఒక కప్పు సరిపోదు, వేరే తినకుండా టిఫిన్ ఏం తినకుండా ఇదే తీసుకోవాలి. గోరువెచ్చని నీళ్ళల్లో బొప్పాయి ముక్కలు వేసి ఆ నీళ్లు తాగినా కూడా బరువు తగ్గుతారు. విటమిన్ ఏ ఉండడం వల్ల కంటికి ఆరోగ్యానికి మంచిది. దీంట్లో విటమిన్ ఏ ఉంది బొప్పాయిలో, ఇది కంటికి మంచిది, ఆరోగ్యానికి మంచిది, అలాగే గుండెకు మంచిది. దీన్ని శక్తిని ఇస్తుంది, మనిషిని వ్యాధి నిరోధక శక్తిని పెంచుతుంది, ఎనర్జీని లెవెల్స్ పెంచుతుంది, బూస్ట్ చేస్తుంది. కాల్షియం ఉండడం వల్ల ఎముకలకు గట్టితనాన్ని మేలు చేస్తుంది. దీంట్లో బొప్పాయిలో కాల్షియం ఉంది. కాల్షియం ఉండే దానివల్ల ఏమంటే బోన్స్ స్ట్రెంగ్తింగ్ అవుతాయి. కావున మీరు ఇవన్నీ బొప్పాయి రెగ్యులర్గా వాడుకొని ఆరోగ్యం పొందాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. మీ అశోక్.